గారికి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అవినీతి బయటపడుతుందన్న అక్కసుతో కేటీఆర్ మతిభ్రమించి మాట్లాడుతున్నారని ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో రాజీవ్ భవన్ లో స్థానిక ఎమ్మెల్యే బీఎల్ఆర్ పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలన ఓర్చుకోలేక ప్రభుత్వంపై బురద చల్లేందుకు బీఆర్ఎస్ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. పదేళ్ల పాటు అవినీతికి ఆక్రమాలకు పాల్పడిన టీఆర్ఎస్ నాయకులకు జైలులో ఇందిరమ్మ ఇళ్లు ఏర్పాటు చేస్తామన్నారు.
రెడ్డి, ఇటున్న భగత్, ఇంకొక రవీంద్ర కుమారు, వీళ్ళందరూ వచ్చి సందర్భం తెలుసుకోవాలి, విషయం తెలుసుకోవాలి. అసలు వచ్చిన వచ్చిన గొడవ ఏందనే దాని మీద. ఆ రోజు జరిగిన సంఘటన ఏంది? సుమన్ సాయి సుద్దనటువంటి పంచాయతీ పెట్టుకున్నారు, స్నేహితుల మధ్య జరిగిన కొట్లాట అది. అది యూరియా కోసము లేకపోతే పొలిటికల్ గొడవ కాదు. సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ, కొత్తపల్లి రెండు సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ. ఒక పది పన్నెండు ఒంటి గంట దాకా తాక్కుంటా కూర్చుంటారు అక్కడ. కూర్చున్న తర్వాత పంచాయతీ జరిగింది అక్కడ ఇద్దరి మధ్యలో. జరిగిన పంచాయతీ ఏంది, కొట్టుకున్నారు, అయిపోయింది. ఫస్ట్ సాయి సిద్ధనేటోడు పోయి వాడపల్లి పోలీస్ స్టేషన్ కేసు పెడతాడు. కేసు పెట్టిన తర్వాత కేసు ఎవరి మీద అయింది? సుమన్ మీద అయింది కేసు. సుమన్ మీద కేసు అయింది. అంతకు ముందు ఏం జరిగింది, ఈ సాయి సిద్ధ అనేటోడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఆ సుమన్ కొడతా ఉంటే వాడు దెబ్బలు తట్టుకోలేక ఇంటికి పోతాడు. పోతుంటే ఆ తల్లి అడ్డం వస్తుంది, అమ్ములు అనే ఆమె అడ్డం వస్తుంది, తర్వాత తండ్రి అడ్డం వస్తాడు. వస్తే వాళ్ళ విచక్షణారహితంగా కొట్టి వాళ్ళందరూ భయభ్రాంతులు చేసి కొడితే ముక్కు చెదిరిపోయి దాదాపు.